అయితే ఎందుకు అంటే సినిమా హీరోకి మాత్రం రెమ్యునరేషన్ కోట్లల్లో ఉంటుంది, హీరోయిన్కి కోట్లల్లో ఉంటుంది, కానీ కార్మికుడు మాత్రము ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడనే చాలి చాలని వేతనాలు. ఈ వేతనాలు కూడా రోజువారీ వేతనాలు చెల్లించకుండా పదమూడు దాదాపు పదమూడు కోట్లు దాకా పెండింగ్ ఉన్నటువంటి ఇందాక ఒక మీటింగ్లో చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడవచ్చు అంటారు?
ఏమండి, తెలుగు ఇండస్ట్రీ అనేది చెన్నై నుంచి వచ్చింది. తెలుగు ఇండస్ట్రీలో పనిచేసిన హీరో కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, కార్మికులు కావచ్చు, మేము ఎక్కడి నుంచో పట్టబట్టుకొని వచ్చినాం. మేమందరం మా కుటుంబం అనే పనిచేసినాం ఇప్పటి వరకు కూడా, ఇప్పటికి కూడా చేస్తున్నాం. ఇవాళ కూడా ఒక నాలుగు షూటింగులు జరుగుతున్నాయి. ముప్పై శాతం వేతనాలు ఇస్తున్నారు కాబట్టి చేస్తున్నాం. మేము ఇక్కడ ఈరోజు ఈ పరిస్థితి దాకా ఎందుకు వచ్చింది అని అంటే చాలీ చాలని వేతనాలు అయినాయి. మా యొక్క వేతనాలు పెంచాలి. ముప్పై పర్సెంట్ ఏదైతే వేతనం ఉందో అది పెంచి మమ్మల్ని విధుల్లోకి తీసుకోమని మేము కోరుకుంటున్నాం. అంతేగాని మీ యొక్క వేరే అదరు విషయాలు మాకు అవసరం లేదు. మాకు మాకు సంబంధించింది మా యొక్క వేతనం, మా యొక్క కష్టం. మాకు పన్నెండు గంటల సేపు అని చెప్తున్నారు, పదహారు పద్దెనిమిది గంటల సేపు పనిచేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు nine to nine call sheet అని తీసుకొచ్చారు. Nine to nine nine to nine నువ్వు ఆర్టిస్ట్ వస్తాడు, డైరెక్టర్ వస్తాడు, కెమెరామెన్ వస్తాడు, లేదంటే నిర్మాత వస్తాడు. ఆ టయానికి నైన్కి నేను వెళ్తే అసలు మీరు సినిమా షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? నేను నేను నా కా నా ఉద్యోగం ఏంటి? సెట్ వేసేది. సెట్ రెడీ అయితేనే కదా. అదేవిధంగా ప్రొడక్షన్ ఫుడ్ తీసుకెళ్తేనే కదా. ప్రతి ఒక్కడు ఈ కడుపు కోసమే కదా పనిచేసిన, నిర్మాత పనిచేసినా కార్మికుడు పనిచేసిన. దీన్ని మేము ముందుకు తీసుకెళ్లాలంటే మా టైమింగ్ ఎప్పుడు వెళ్ళాలి మేము? మీరు ఎప్పుడో ఈ విధానాలు కరెక్ట్ కాదు. మీరు అనుకుంటున్నారు, వీరు నిర్మాతలు ఏమనుకుంటున్నారు, నైన్ టు నైన్ మనకి ఫ్లెక్సిబుల్ కాల్ షీట్ అనుకుంటున్నారు. అది కార్మికుడికే ఫ్లెక్సిబుల్ కాదు, నిర్మాతకు కూడా ఫ్లెక్సిబుల్ కాదు ఈ కాల్ షీట్. నైన్ టు నైన్కి అంటున్నారు. నైన్ కల్లా మేము బయలుదేరాలంటే రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. వెళ్ళే బండి ఒక గంట సేపు లేట్ కావచ్చు. మీకు అన్ని పనులన్నీ లేట్ అయిపోతాయిగా. ఒక గంట సేపు లేట్ అయిందంటే ఆటోమేటిక్గా అన్నీ డౌన్ అయిపోతుంది కదా. ఆ రోజు మీకు నష్టమే జరుగుతుందిగా. ఇవన్నీ ఎందుకు ఆలోచించట్లేదు నిర్మాత? ఇవన్నీ ఒక విధానంగా వారు ఆలోచిస్తే ప్రతిదానికి పరిష్కార మార్గం ఉంది. మాకు అన్ని మా పరిష్కారం అన్నీ చూపించడానికి మా చిరంజీవి గారు, మా మెగాస్టార్ గారు, కార్మికులు మహాశక్తి, ఆయన కార్మిక శక్తి, కార్మిక గురించి కష్ట నష్టాలు తెలిసిన వాడు. కార్మికుడి నుంచే ఆయన ఒక మెగాస్టార్గా ఎదిగాడు. ప్రతి ఒక్కరి గురించి తెలుసు. నిన్న మేము వెళ్ళాం, ఇరవై నాలుగు సంఘాల కార్మికుల నాయకులు అందరం వెళ్ళాం. మాతో క్లుప్తంగా మాట్లాడారు. అందరి కష్ట నష్టాల గురించి కూడా మళ్ళీ మళ్ళీ తెలుసుకున్నారు. వారు మాకు న్యాయం చేస్తారని, న్యాయం చేయడానికి వారు ముందున్నారని మా ఈ ఒక్కసారి ఈ సమస్య మెగాస్టార్ గారితోనే ముందుగా వచ్చి మా యొక్క అందరికీ పరిష్కార మార్గం దొరుకుతుందని ఆశిస్తున్నాం.